Welcome to APTODAY NEWS. విశాఖ శ్రీహరిపురం సవాల్ కి సిద్ధమా?..వైఎస్సార్సీపీ ఆత్మీయ సమావేశంలో టీడీపీ అభ్యర్థి గణబాబుపై హాట్ కామెంట్స్ చేసిన అరవై వార్డు కార్పొరేటర్ పివి సురేష్. పదిహేను సంవత్సరాలుగా పారిశ్రామిక ప్రాంతంను నాశనం చేసిన ఘనుడు గణబాబు. నేను కార్పొరేటర్ అయిన తర్వాత అరవై వార్డులో చేసిన అభివృద్ధి ఈ పదిహేను సంవత్సరాలలో మీరు ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గంలో ఏం చేశారు? మా హయాంలో చేసిన అభివృద్ధి నేను చేశాను అని చెప్పుకుంటూ గణబాబు ఓటర్లకి మభ్యపెట్టడం హాస్యాస్పదం. కాలువ పనుల నిమిత్తం హెచ్పిసిఎల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ ముప్పై ఎనిమిది కోట్లలో సుమారు ఆరు కోట్ల రూపాయల అవినీతి చేశావు, నేను చేయలేదు అని బహిరంగంగా చెప్పగలవా? నువ్వు నమ్మిన లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా నేను సవాల్ విసురుతున్నాను, ఆ సవాల్ నువ్వు స్వీకరించగలవా? పారిశ్రామిక ప్రాంతాల్లో నువ్వు ప్రజలను మభ్యపెట్టి చేసిన నీచమైన పనులే ఈ రోజు శాపంగా ప్రజలందరూ నీపై తిరగబడుతున్నారు. డబ్బా కొట్టుకుని తిరిగే పార్టీ నీది, చెప్పింది చేసే పార్టీ నాది.
వారి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఏ విధంగా స్పందిస్తున్నారని ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కల్పిస్తున్నారో కూడా చూస్తున్నాం. డెవలప్మెంట్ కూడా గణబాబు గారు మనం చూశారు, ఏమంటున్నారు, అభివృద్ధి కావాలంటే టీడీపీ కావాలి అంటున్నారు. అభివృద్ధికి టీడీపీకి సంబంధం ఏంటి? అభివృద్ధి ఏ విధంగా జరిగిందని ఎగ్జాంపుల్ చెప్తాను. అరవై ఐదులో గత మూడు సంవత్సరాల నుంచి మేము చేసిన డెవలప్మెంట్ కార్యక్రమాలు అందరూ చూస్తూనే ఉన్నారు. గణబాబు గారికి దమ్ము ధైర్యం ఉంటే ఈ పదిహేను సంవత్సరాల్లో ఆయన ఏం చేశాడు, ఏం డెవలప్ చేశాడు, డిబేట్కి రమ్మనండి. ఆ నాయకులందరికీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు. టీడీపీ ఏ నాయకులు వచ్చినా పర్వాలా, ఆనంద్ గారు వచ్చిన తర్వాత ఏ విధంగా డెవలప్ అయింది, రాకముందు ఆయన ఏం చేశాడు? అయితే ఏం మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ప్రభుత్వం వైసీపీ ఉంది, నేనేం చేయాలి అంటున్నారు. అంటే వైసీపీ ప్రభుత్వం అంటే ఎమ్మెల్యే, ప్రతిపక్ష ఎమ్మెల్యే పనిచేయడా? ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చుంటాడా? నేను కూడా కొన్ని రోజులు పార్టీకి దూరంగా ఉన్నాను. ఉన్నప్పటికీ కూడా కమిషనర్ నేను ఫైట్ చేసి ఈ వార్డ్ డెవలప్మెంట్ నేను ప్రయత్నం చేశాను. ఆఫ్టర్ ఫస్ట్ టైం కార్పొరేటర్ నేనే చేస్తే మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన గణబాబు గారు నియోజకవర్గంలో కామ్గా ఇంట్లో కూర్చుంటాడా? అంటే ఆయన ప్రభుత్వంలో ఉన్న ఆయన థియేటర్ కాపాడుకోవడానికో లేకపోతే ఆయన కట్టిన ఇంటిని కాపాడుకోవడానికి ఆయన ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇప్పటికీ దమ్ము ధైర్యంతో ఛాలెంజ్ చేస్తున్నా గణబాబు అన్న వ్యక్తి ఏదైనా కరప్షన్ లేదని ఆయన చెప్పగలడా? ఇదివరకు ఆయన గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఎస్పీసీ సిఎస్ఆర్ నిధులు ఇచ్చింది కాలువ నిమిత్తం. ఆయన కనుక రూపాయి తినలేదని చెప్తే దమ్ము ధైర్యం ఉందా? చెప్తే కనుక ఆయన భార్య పిల్లల్ని తీసుకొచ్చి ఆయన లక్ష్మి ఆయన నమ్మే లక్ష్మీ నరసింహ గారు ప్రమాణం చేస్తే ఆయన కాళ్ళు కడిగి నీ నెత్తిలో పోసుకుంటారు. రూపాయి పిల్లలని చెప్పే దమ్ము ధైర్యం ఉందా? నేను ప్రమాణం చేస్తా, నా భార్య పిల్ల తల్లి తల్లి ఎవరుంటే వాళ్ళని తీసుకొచ్చి నా ఫ్యామిలీ మెంబర్స్ అన్ని తప్పు చేయలేదు, రూపాయి పిల్లలని దమ్ము ధైర్యం నాకుంది. ఆయనే కాదు, ఆయనతో పనిచేసే టీడీపీ నాయకులను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, వాళ్ళ నాయకులు ఎక్కడ తప్పు చేయలేదు రూపాయి పిల్లలని చెప్పే దమ్ము ధైర్యం ఉందా? మా నాయకుడు ఆనంద్ గారు వచ్చిన కాడి నుంచి పది మందికి సహాయం చేయడం తప్ప చేయించాల్సిన అలవాటు ఆయనకి లేదు, మాకు లేదు అని చెప్తున్నాం. ఇప్పుడు చెప్తున్నా, ఎవరైనా సరే మంచికి పట్టం కట్టండి. పచ్చని మీద ఒకటే ఒకటి నేను నిర్ణయిస్తున్నా. ఎంపీ గారు కూడా చాలా మంచి వ్యక్తి, శ్రీహరిపురానికి చెందిన వ్యక్తి కాబట్టి అదేవిధంగా రెండు సార్లు పార్లమెంట్ చేశారు, బెస్ట్ పార్లమెంట్ అవార్డు తీసుకుని విశాఖపట్నం కోసం ఎన్నో సార్లు పార్లమెంట్ లో ఫైట్ చేసిన వ్యక్తి ఒక పక్క ఎంపీగా ఉన్నారు. అదేవిధంగా సొంత డబ్బులు వెచ్చించి ఎవరు వచ్చినా ఇప్పటి వరకు కాదనకుండా సాయం చేసిన వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. దయచేసి పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మంచి ఓటు వేయండి, మంచి మనుషులు గెలిపించాలని కోరుకుంటున్నా. Thank you, thank you very much.